ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సద్గురు అంతర్ముఖానంద పరబ్రహ్మణే నమః. మేము తాడేపల్లిగూడెం నుంచి బృందావనం 40 మంది వరకు వెళ్ళాము. అక్కడ 400 వరకు అన్ని రాష్ట్రాల నుంచి వాళ్ళు భక్తులు వచ్చారు. ఎవరంటే శ్రీ కుసుమ హరినాథ్ యూనివర్సల్ ట్రస్ట్ వాళ్ళు అందరూ అక్కడ సభ్యులందరూ సమావేశమయ్యి హాజరయ్యి అక్కడ అంతా భోజనాలు అన్నీ ఫ్రీగా పెట్టారు. మేము వెళ్ళటం వరకే అంతా చాలా ఆతిథ్యం చాలా బాగా ఇచ్చారు. అయితే దాని గురించి ఈ ట్రస్ట్ అన్ని చోట్ల ఉంది, కానీ ఇక్కడ బృందావనంలో ఉన్నది మటుకి ఇక్కడ అలాగా. అక్కడ ఫౌండరు ట్రస్టర్స్గా ఎవరున్నారు, ట్రెజరీస్గా ఎవరున్నారంటే రాయలప్పారావు గారు. ఈ రాయలప్పారావు గారు మా తాతయ్య గారు, అంటే మా అమ్మగారు తండ్రి సత్సత్యం గారు పార్ట్నర్స్ అనమాట. ఆయన ప్రెసిడెంట్ అంట. తర్వాత ఇంకా ఎవరంటే భోగా నర్సయ్య గారు, అంటే సెక్రటరీ అంట ఆయన గారు. నెక్స్ట్ మూడో ఆయన మూడు శివరామ ప్రసాద్ అని ట్రెజర్ అంట ఈయన. వీళ్ళ ముగ్గురు కలిసి అక్కడ అద్భుతంగా అన్ని కార్యక్రమాలు అన్ని అంతా బిల్డింగ్ అంతా వాళ్ళు ఎప్పుడు ఒక మనిషిని పెట్టి అక్కడ అన్ని రోజు బాగా అన్ని అమ్మ స్వామి వారికి అందిస్తారు. అయితే మనం ఇక్కడ కార్తీక మాసంలో మట్టుకి నవంబర్ 18న 19, 20 అని 4 రోజులు, ఒక 3 రోజులు కంపల్సరీ. మేము ముందు రోజు దిగాం. 4 రోజులు అందరికీ ఆతిథ్యం అన్ని వాళ్ళు ఉచితంగా భోజనము, టిఫిన్లు, అన్ని సదుపాయాలు సమకూరుస్తారు అన్నమాట. మనం రూమ్స్ అవి మనం బుక్ చేసుకుని వెళ్ళగలగాలి. అయితే అన్ని వాళ్ళ ఆతిథ్యం అంతా చక్కగా చుట్టాలు రోజు పెళ్లి సందడిలానే జరిగింది అంతా, భజనలు కోలాహలం అన్నమాట. అయితే అసలు కుసుమ హరినాథ్ ఏంటి అని దాని గురించి వివరణ చెప్పుకుందాం. అప్పుడు ఆయన యొక్క విశిష్టత ఏంటి వివరణ అంటే తెలిస్తేనే కదా మిగతా అన్ని చెప్పుకుందాం. తర్వాత వాళ్ళ మా ఆవిడ కుసుమ గారని ఆవిడ అంతా అక్కడ వచ్చిన వాళ్ళందరికీ ఆతిథ్యం ఇస్తున్నారు. రాయలప్పారావు గారు అందరూ ఉన్నారు. మిగతా వాళ్ళు ఇంకా ఉన్నారు, నాకు అంత తెలియదు కాబట్టి వీళ్ళ వరకు నేను ఇంటర్వ్యూ చేయగలిగాను. అయితే ముందు కుసుమ హరినాథ్ గారు, కుసుమ కుమారి ఆ గురువుల యొక్క విశిష్టత ఏంటో తెలుసుకుంటే మనం ఇంకా ముందుకు వెళ్ళొచ్చు అని విశిష్టత చెప్తున్నాను. ఈ కుసుమ హరినాథ్ అనేది సోనాముఖిలో ఆయన జన్మస్థలం అంట. సోనాముఖి అనే పదానికి కూడా బంగారు ముఖం అని అర్థం అన్నమాట. మరియు ఈ ప్రదేశానికి ముఖం అంటే బంగారంతో కప్పబడిన అధిష్టాన దేవత అని పేరు పెట్టారన్నమాట. ఇక్కడ పశ్చిమ బెంగాల్ బంకురా జిల్లాలో ఇది ఒక పవిత్ర తీర్థయాత్ర స్థలం అన్నమాట. శతాబ్దాల ముందుగానే ప్రభు రాక ప్రవచించిన ఒక గొప్ప వైష్ణవ సాధువైన ప్రసిద్ధ మనోహర్ దాస్ ఇక్కడ నివసించాడంట. మానవాళి పాపాలకు ప్రాయశ్చిత్తం చేయడానికి దేవుడు సోనాముఖి వద్ద మానవ రూపంలో అవతరిస్తాడని ఆయన ప్రకటించారంట ముందే. అరుణాథుడు భూమిలోని అత్యంత పేదవారితో తనను తాను గుర్తుంచుకోవాలనే కోరికతో గోశాలలో జన్మించాడంట. అతను గోశాలలో అతను సూర్యోదయం సమయంలో జన్మించాడంట. మరియు అతని పుట్టుకతో ఒక కొత్త సూర్యుడు ఆకాశంలో మరియు మానవాత్మ యొక్క ఆకాశంలో ఉదయించాడు అని చీకటిని తొలగించి కాంతితో నింపాడని చెప్తారన్నమాట అక్కడ. అతను జన్మించిన క్షణంలో సుందరీదేవి గర్భంలోకి ఒక కాంతి కిరణం ప్రవేశించిందంట. అక్కడ స్త్రీలు ఆ కాంతి కిరణాన్ని చూసి కొన్ని క్షణాల తర్వాత శిశువు హరినాథుడు లోకంలోకి ప్రవేశించాడంట. అంత గొప్పవాడమాట ఆయన. పుట్టని వాడిని అమరుడిని అయినప్పటికీ కూడా, అన్ని జీవులకు ప్రభు అయినప్పటికీ ప్రకృతిని తన నియంత్రణలో ఉంచుకుంటూ కూడా నా స్వతంత్ర అంటే సొంత యోగమాయను నేను వ్యక్తపరుస్తాను అంటే నా ప్రయోజనం కోసం ప్రకృతిని ఉపయోగించడం అనేది ఆ భగవద్గీతలో శ్లోకం 6లో ఉంటదన్నమాట ఇది. ఇంకా ఈ కుసుమకుమారి దేవత కదా, ఆమెతో వివాహం ఎలా జరిగిందో తెలుసుకుందాం. శ్రీ కుసుమకుమారి దేవి శ్రీ హరినాథునికి ప్రియమైన భార్య అంట. పరమాత్ముడు ఈ భూమిపైకి అవతరించినప్పుడల్లా కూడా ఆయన మహాశక్తి కూడా భౌతిక రూపాన్ని సంతరించుకుంటుందని అని కదా. ఆమె మాతృ స్వామ్య అవతారం అన్నమాట. శ్రీ హరినాథుని విలువైన భార్య శ్రీమతి కుసుమకుమారి దేవి అని చెప్పుకున్నాం కదా. డిసెంబరు 1870లో కందర్ప సుందర్ భట్టాచార్య మరియు శ్రీమతి చంద్రావళి దంపతులకు జన్మించారంట ఈవిడ. పుట్టిన సమయంలో చిన్న పిల్లవాడు హరినాథుడు కుసుమకుమారి జన్మించిన గదిలో ఉన్నాడంట. ఆ పిల్లవాడు కళ్ళు తెరిచిన వెంటనే, కళ్ళు తెరిచినంటే ఆమెకు శ్రీ హరినాథుడిపై పడిందంట కన్ను. హరినాథుని తల్లి మరియు కుసుమ తల్లి కూడా హరుడిని కుసుమతోని వివాహం చేయాలని నిర్ణయించుకున్నారంట. మొదటి చూపు అతన్ని చూడగానే ఆ గదిలోనే ఉన్నాడు కదా. వారి నిర్ణయం ప్రకారం వారు హరినాథుని వివాహం శ్రీమతి కుసుమకుమారి దేవితో జనవరి 1879లో జరిగిందంట. వివాహ సమయంలో కూడా శ్రీ హరినాథుడు సంగీత సహకారంతో పల్లకిలో కూర్చున్నప్పుడు సుందరీదేవి ఆయన సాధారణ చివరి ప్రశ్న వేసిందంట. అయ్యా, మీరు ఎక్కడికి వెళ్తున్నారు మరియు అని ఆయన అసాధారణ సమాధానం ఇచ్చారంట. అమ్మా, మీకు సేవ చేయడానికి నేను ఒక తోడు పని మనిషిని తీసుకుంటాను. వివాహం తర్వాత హరినాథ్ అనేది మిడిల్ స్కూల్ పరీక్షలో ఉత్తీర్ణుడై తదుపరి చదువు కోసం కుచియాకూలుకు వెళ్ళాడంట. ఈ కొత్త ప్రదేశంలో కూడా హరినాథ్ తన సాధారణ ఆధ్యాత్మిక కార్యకలాపాల కార్యక్రమాన్ని ప్రారంభించాడంట. తనతో సంబంధంలోకి వచ్చిన అబ్బాయిలందరినీ తన సొంత తీవ్రమైన భక్తితో ప్రేరేపించాడంట. అంటే భక్తి మార్గంలో తీసుకెళ్ళాడంట. అంటే ఎలా అంటే సంకీర్తనలు, అలా తన సంకీర్తనలో హరినాథ్ ఎప్పుడు కూడా కుల గర్వాన్ని, కులాల గురించి ప్రోత్సహించలేదంట. ఆయన ఎప్పుడు అన్ని కులాలు ఒకటే అన్నట్టు పురుషులతో కూడా అంటరాని వారిగా పరిగణించే వాడితో కూడా స్వేచ్ఛగా కలిసిపోయేవాడు. అంటే అందరితో మనం ఎప్పుడు ఆధ్యాత్మికంగా ఉన్నప్పుడు మన ఈగో ఉండకూడదు, అహంకారం ఉండకూడదు, అందరితో మంచిగా ఉండాలి, అది ప్రకటించాడంట ఆయన. కులం, మతం మరియు జాతి వంటి ఒక కృత్రిమమైన అన్ని వ్యత్యాసాలన్నింటినీ పట్టించుకోకుండా ఆయన అందరితో సామాన్యంగా మసిలాడనమాట. ఈ శ్రీ కుసుమకుమారి దేవి కూడా బాహ్యంగా ఆమె సాధారణ స్త్రీగా కనిపిస్తుంది కానీ వృద్ధురాలు, బలహీనరాలు మరియు గృహ విధుల్లో నిమగ్నమై ఉంది మాట.
ఆమె మే 25, 1927న శ్రీ హరినాథుని నిష్క్రమణ తర్వాత, ఆయన ముందే 1927లో నిష్క్రమించారంట. నిష్క్రమణ తర్వాత కూడా ఆమె దయగల చిరునవ్వుతో రెట్టింపు శక్తితో కూడా దేవుని దైవిక ప్రేమ లక్ష్యాన్ని నిర్వర్తించిందంట ఆమె. అంటే తత్వవేత్తలు అలాగే ఉంటారు కదా, ఎప్పుడు చిరునవ్వుతో ఉంటారు. ఆయన నిష్క్రమించారు 1927లో, అయినా సరే ఆమె దైవిక ప్రేమ లక్ష్యాన్ని నిర్వర్తించిందంట, బాధపడిపోతూ కూర్చోకుండా. చాలా నిశ్శబ్దంగా మరియు అంటే మరియు స్థిరంగా కూడా పెద్దగా మాట్లాడకుండా ఒకసారి సర్ అని హరినాథుడు ఇలా అన్నాడని, ప్రస్తుతం మీరు కోరుకుంది లేదా కోరుకున్నది నేను మీకు రెండు చేతులతో ఇస్తాను, కానీ నేను ఈయన ఈ భూమి నుండి వెళ్ళిపోయిన తర్వాత మీరు కోరుకున్నది నాలుగు చేతులతో మీకు ఇస్తాను అని శ్రీ హరినాథుని వెళ్ళిపోయిన తర్వాత ఆమె శ్రీ హరినాథుని మిగిలిన పనిని రెట్టింపు శక్తితో భారతదేశం అంతటా మోసుకెళ్ళిందంట. అంటే ఆమె భర్త పోయినా బాధపడుతూ కూర్చోకుండా ఆయన లక్ష్యాలను ముందుకు తీసుకెళ్తూ నవ్వుతూనే, ఎప్పుడు బాధపడలేదంట పోయారని బాధపడకుండా భారతదేశం అంతటా వ్యాపింపచేసిందంట. అంటే కలకత్తా, ముంబాయి, మద్రాసు, గుజరాత్ మరియు భారతదేశంలో అనేక ప్రాంతాల్లో అన్ని కులాలు మరియు మతాలకు చెందిన వేలాది మంది భక్తులు కూడా ఆమెను కళల్లో మరియు కొంతకాలం భౌతిక శరీరంలో తెరిచి ఉన్న కళ్ళతో చూశారంట. ఆమెని కళల్లో కూడా వచ్చి సమాచారం ఇచ్చేదన్నమాట. అలా ఆమె వారి చింతలను మరియు ప్రాపంచిక ఇబ్బందులను ఒక కష్టం లేకుండా తొలగించేదంట. ఆమె భక్తులకు ఇచ్చిన సందేశాల్లో ఒక దానిలో ఇలా చెప్పిందంట, నేను మీకు ఒక చూపుని ఇవ్వకపోతే నేను ఎవరో మీకు ఎప్పటికీ తెలియదు. నేను విశ్వం వెనక ఉన్న శక్తిని, నేను పురుషుణ్ణి మరియు ప్రకృతిని. అంటే అర్ధనారీశ్వర తత్వమే కదా, ప్రతి మనిషిలో కూడా స్త్రీతత్వం పురుషతత్వం ఉంటదన్నమాట. అట్లా నేను పురుషుడిని, నేను ప్రకృతిని కూడా. శ్రీ హరినాథుడు నా స్వరూపం. ఆమె ఎవరో తెలుసుకోవాలని ఆతృతగా ఉన్న భక్తులతో ఒకరితో ఆమె ఇలా చిరునవ్వుతో చెప్పిందంట, దాదా, ఠాకూరు హరినాథుడు అందరిలోనూ ఉన్నాడని మరియు నేను ఎవరూ కాదని మీరు అనుకుంటున్నారా? ఆయన తన సర్వజ్ఞానాన్ని ఎక్కడ నుండి పొందాడో మీకు తెలుసా అని ఈ భక్తుడు మౌనంగా తల వంచి శ్రీ హరినాథుడు చెప్పింది గుర్తు చేసుకున్నాడంట. నేను ఆమెలో ఉన్నాను, ఆమె నాలో ఉంది. ఆమె నాటకం శ్రీ హరినాథుల కంటే దాగుడు మూతలో మరింత సంక్లిష్టంగా సూక్ష్మంగా ఉంటుంది. ఆమె ఈ భూమిపై ఉన్న సమయంలో ఆమె తన లెక్కలేనన్ని అలా లీలలుగా చెప్పిందంట కల్లో కనిపించి. మరియు కూడా జీవితంలో అన్ని రంగాల్లోనూ భక్తులకు అద్భుతాలను చూపించిందంట. అంటే వారు కోరుకునేది ఇచ్చి 1956 ఆగస్టు 14న ఆమె ఈ మర్త్యలోకాన్ని విడిచిపెట్టిందంట. అంటే మనం ఈ మానవ లోకాన్ని విడిచిపెట్టిందన్నమాట, మట్టితో ఉన్న లోకాన్ని విడిచిపెట్టింది. ఎప్పుడు అనుకున్నా 1956లో ఆగస్టు 14న ఆమె ఈ మర్త్యలోకాన్ని విడిచిపెట్టిందన్నమాట. ఈ శ్రీ హరినాథుడు తన భక్తులతో నన్ను హరినాథుడు అని పిలవకండి, కుసుమ హరినాథుడు అని చెప్పండి అని, అలా ఆమె లేకుండా నేను ఏమీ కాదని అన్నాడంట. తర్వాత కూడా అందుకనే భక్తులు ఎప్పుడు కూడా నామం చెప్పినప్పుడు సంకీర్తన భజనలు పాడుతూ కూడా కుసుమ హరినాథ్ అనే పేరును ఒక పునరావృతం చేస్తారు కదా. కుసుమ హరినాథ్కి జై అని అక్కడ భజనలు చాలా అద్భుతంగా చేశారని చెప్పాను కదా. వారు అలా కలిసినప్పుడల్లా జై కుసుమ హరినాథ్ అంటారంట. ఈ శ్రీ కుసుమ హరినాథ్ ఇప్పుడు భౌతిక ప్రపంచంతో సంబంధం కలిగి ఉన్నాడు మరియు వారి లక్ష్యం ఇంకా ముగిలేదని భక్తులు నమ్ముతారన్నమాట. ఈ భూమిపై లేనప్పటికీ కూడా నేటికి కూడా వారు భూమిపై నివసించిన సమయంలో జరిగినట్లుగా అద్భుతమైనగా చెప్పుకుని వాళ్ళు పూర్తి స్థాయిలో వాళ్ళకి అంకిత భావంతో ప్రార్థన చేసుకుంటారన్నమాట. ఆయన ఎప్పుడు ఇలా కుసుమ హరినాథ్ ఒక ముఖ్యమైన పలుకులు పలికేవారంట. ఏమని? నిప్పుల మీద క్రమానుగతంగా, అంటే ఒక నిప్పుల మీద క్రమంగా గాలిని విసరకపోతే దాని మీద బూడిద పొర క్రమేస్తుంది కదా, అదేవిధంగా హరిని గురించి విషయాలు నిత్యము చర్చించుకోకుండా ఉన్నామంటే మన మనసుల మీద మడ్డి అంటే మురుకు చేరుతుంది, పేరుకుని పోతుంది. ఆ కారణంగానే ఆ అగ్ని యొక్క తేజస్సు అంటే వేడి మన అనుభవంలోకి రాదు. ఈ కారణంగానే ఈ భక్తి లతను నిత్యము అంటే ఈ భక్తి అనేది నిత్యము కూడా శ్రవణం చేస్తూ ఉండాలి, కీర్తన చేస్తారు. అలా దాంతో జలాలతో తడుపుతూ ఉండటం వల్ల మన బాడీ వేడెక్కుతుంది అనమాట. వేడితో ఉంటేనే మన ప్రాణం. మనం ఎప్పుడు ఆధ్యాత్మిక రంగంలో ఉండాలని చెప్పారు. మళ్ళీ ఒక్కసారి ఈయన గురించి వివరంగా చెప్పుకుందాం. ఈ కుసుమకుమారి మాత ఆయన భర్త చనిపోయినా సరే ఆమె ఎప్పుడు కూడా వేదాంతంలో ఉంటూనే అన్ని భారతదేశం అంతటా కూడా వ్యాప్తి చేశారు. ఈ ట్రస్టులు అన్ని చోట్ల ఉన్నాయి. అట్లనే కుసుమకుమారి శ్రీ హరినాథుని భార్య అనుకున్నాం. ఆమెకి డిసెంబరు 1870లో జన్మించినప్పుడు శ్రీ హరినాథ్ ఆమె పుట్టిన గదిలోనే ఉన్నాడని, వీరిద్దరి వివాహం జరగాలని, అంటే చూపు మొదట చూపు ఆమెపై పడిందని, అందుకని వీరిద్దరు పెద్దలు కూడా ఈ కుసుమకుమారి దేవిని ఆ భార్యగా వాళ్ళు చేసుకోవాలని ముందు నిర్ణయించుకున్నారని, అలాగే ఈయన హరినాథ్ అని కూడా పిలుస్తారని, ఈ భక్తి మార్గాన్ని సూచించే కుసుమ హరినాథ్ అని పేరుతో ఆయన ఆధ్యాత్మిక బోధనలు తత్వాలు ప్రసిద్ధి చెందాయన్నమాట. ఆయన బోధనలు భక్తి యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెప్తాయన్నమాట. భక్తిగా ఉండాలని నొక్కి చెప్తాయన్నమాట. అంటే వారిద్దరూ కూడా ఒక భక్తి మార్గాన్ని ప్రజలని అందరినీ ఆధ్యాత్మిక మార్గంలో తీసుకెళ్ళడానికి ఉపకరించారన్నమాట. అటువంటి కుసుమ హరినాథ్ యూనివర్సల్ ట్రస్ట్ చాలా చోట్ల ఉందనుకున్నా. ఆ ట్రస్ట్ ద్వారా మేము వెళ్ళాం కాబట్టి నేను వివరణ ప్రతిదీ ఎక్కడికి వెళ్తే అది వివరణ తెలుసుకుంటాను. తర్వాత వాళ్ళు ఇచ్చిన మన రాయలప్పారావు తాతయ్య గారు వాళ్ళ పిల్లలు గురించి వాళ్ళ భక్తి రాయలప్పారావు గారు దీంట్లో ఎలా వచ్చారో ఆ భక్తి మార్గం అంతా ఇంటర్వ్యూ చేశారు, అవి పెడతాను నెక్స్ట్ పార్ట్లో. ఇంకా దీనిలో చూడండి, మధ్యలో పింక్ కలర్ అని క్రాప్తో ఉన్న ఆవిడ ఇక్కడ ఆమె ముని మనవరాలంట. ఆమె సోనాముఖి నుంచి వచ్చిందంట ఆమె. ఇంకా నెక్స్ట్ పార్ట్లో అన్ని చెప్తాను. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణం. అంటే అక్కడ భజన నామ జపం అన్నమాట. ప్రొద్దుట ఉదయం 4 గంటల నుంచి రాత్రి వరకు నామజపం అద్భుతంగా చేశారు. నాలుగో రోజు పరిక్రమని చేశారు. మా పూర్తయింది, అదంతా పెడతాను.